రాజస్థాన్ నుంచి హైదరాబాద్కు నల్లమందు తరలిస్తున్న ఇద్దరిని ధూల్పేట పోలీసులు అరెస్టు చేశారు. పదిహేను రోజులుగా రాజస్థాన్ నుంచి హైదరాబాద్కు నల్లమందు సరఫరా అవుతుందన్న సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. ఈ ముఠా కార్యకలాపాలు రాజస్థాన్లోని పరాస్ అనే వ్యక్తి కనుసన్నల్లో నడుస్తోందని పోలీసులు గుర్తించారు. దీంతో పోలీసులు సోదాలు నిర్వహించి ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి కోటి యాభై లక్షల రూపాయల విలువైన నూట అరవై కిలోల నల్లమందు సీజ్ చేశారు. వీటి ద్వారా హెరాయిన్, మార్ఫిన్ డ్రగ్స్ తయారు చేస్తున్నారని ఎక్సైజ్ పోలీసులు వివరించారు.
Codeine, morphine, heroin, especially especially morphine and heroin value international మార్కెట్లో, మన డొమెస్టిక్ మార్కెట్లో సుమారుగా కేజీకి కోటి రూపాయల దాకా ఉంది. డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ దీన్ని కన్వర్ట్ చేయగలిగితే, రిఫైన్ చేయగలిగితే దాదాపుగా ఐదు నుండి ఐదున్నర కిలోల దాకా హెరాయిన్ తయారవుతుంది. ఐదు నుండి ఐదున్నర కిలోల దాకా మార్ఫిన్ తయారవుతుంది. అంటే దాని వాల్యూ మొత్తం సుమారుగా ఐదు నుండి ఆరు కోట్ల మధ్యలో ఉంటుంది. సో మేము ఇది ఆదిలోనే తుడిచినట్టు మేము అనుకుంటున్నాం. డెఫినెట్గా there are much more people, there are many more people who are doing this.